విషయం ఏంటంటే, మా అమ్మ మా అత్తోళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చింది. సో మా అమ్మ మీద చిన్న ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ టైం ఇది మా అమ్మ మీద ప్రాంక్ చేయడం. ఎలా తీసుకుంటుందో తెలీదు, కానీ మా అమ్మ ఫస్ట్ ఆఫ్ ఆల్ బూతులు ఎక్కువ తిడుతుంది. అవి కంట్రోల్ చేయలేము, అది సడన్గా వచ్చేస్తాయి కాబట్టి. చూద్దాం ఎలా తీసుకుంటుందో అనేది. సో ఇంకేంటంటే బట్టల షాప్కి వెళ్ళి బట్టలు కొనిపించేసి బిల్లు కట్టుకొని తెచ్చేద్దామని. చూద్దాం ఎలా వస్తుందో. ఏ అక్కడ నుండి అన్ని తీసుకొచ్చావు? పాపం వెయిట్ చేసింది. నా దీంట్లో పెట్టుకోండి. సరిపోవే, సరిపోవులే, ఉన్నిలే. పళ్ళు అయితే ఇదైపోతుంది, ఉన్నిలే.
ఏమి అంత అవసరమా?
కొంచెం అంటే నీకు చిన్న సర్ప్రైజ్ ఇద్దామని తీసాను అనమాట. ఎలా ఉంది? ఎల్లో కావాలా? ఆ? సరే కానీ అమ్మా, నీకు చీర కొనిపిద్దాం అనేసి అనుకున్నాను అనమాట.
అవునమ్మా.
నేనే.
ఏదమ్మా అయితే?
దానికే చీర కొనిపిద్దామని. ఆహా, చీర కొనిపిద్దామని.
ఇచ్చి, ఇచ్చి, మంచిదే. మంచి చీర కొనియమ్మ.
మంచి చీరే కొంటాను. దిగు.
సామాన్లు ఉన్నాయి, అక్క ఉన్నది.
మా రియో గడికి ఫుడ్ ఉండేది. అమ్మ, నీకు ఎలాంటి శారీ కావాలమ్మా? ఆ? ఇది ఓకేనా? ఇది ఆడ పెట్టమ్మా, పర్లేదు.
సామాన్లు
దా, పట్టుకే వెళ్ళర్లే అమ్మా, ఎందుకు పట్టుకెళ్తారు? ఇదేమైనా కుక్కల షాపా, బట్టల షాపు?
నేను మరీ అంత ఎదవలా
ఇది 1500 డిస్కౌంట్ పోను 800.
మా అమ్మకి ఏదో 150 అలా చూపించాను.
లైన్లో ఉండవు నువ్వు, లైన్లో ఉండు. బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు. లైన్లో ఉండు.
కొంచెం కొంచెం తక్కువ తక్కువ అంటే 10, 20 దొరకవు అమ్మా ఇక్కడ. అదే.
ఇది ఆఫర్లోనే రెండు 500.
చూడు, రెండు 500 అంట.
చూడండి, 500 అంటే 350.
మా ఇది కట్టుకుంటే దీంట్లో ఉండేదానిలాగా ఉంటావు.
ఇప్పుడు వేరే మోడల్ లేవా?
వేరే మోడల్ అంటే ఇవి ఉంటాయి. 600 డిస్కౌంట్ 400 పడుతుంది. ఫ్యాన్సీ టైప్ వస్తుంది. కలర్స్ చూపించు, చూపించు.
ఏ, నువ్వు బ్లాక్ ఉంటావు కదా.
బాగుంది. ఆ బ్లాకే తీసుకో.
చూడు, అంతసేపు ఎతుకుతున్నావు. ఏ ఒక్కటి తీసుకో నీకు. నీ డబ్బులేగా, నా డబ్బులా?
దేనికి తీసుకుంటా? దేనికి ఇల్లు వింతలో ఎంత అవుతాయి ఇవి?
ఇవన్నీ ఇందులో ఇవన్నీ ఆ టైపే వస్తాయి.
ఇవి అవి. ఆ టైపా?
ఆ టైప్ మినిమం డిస్కౌంట్ 800 ఆ రేట్లు. ఇవన్నీ కూడా మళ్ళీ ఆఫర్లోనే 500 అన్నమాట, 800.
ఇవా?
ఇవన్నీ.
అవి ఇవి తీయి పైవి. ఇవి.
ఆఫర్లో 800 500.
అదా?
అన్నీ తీపిచ్చదు, తీసుకుంటావా?
ఈ పట్ట ఈ పట్టొద్దు. కాటన్వా?
కాటన్ టైప్ వస్తాయి బొమ్మలు.
ఏవి?
ఇది ఎందులో మళ్ళీ వెయిట్ మోడల్.
వైట్ అమ్ముతారా?
లేమా, ఏదో ఒకటి తీసుకో.
ఆగు, వైట్ అమ్ము.
తమ్ముడేరి వల్ల
నాకు అవకాశం వచ్చినప్పుడు నేను చూసుకోవాలి.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతానంతే.
అవకాశమే.
అవకాశం వచ్చింది కాబట్టి నేను అవే చూసుకున్నాను లేదు.
అయితే ఓ పని చెయ్యి, ఇది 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 తీసుకో.
ఇది ఉంచాలా? అది ఇంకా ఎక్కువ రేటు, 1000 రూపాయలు.
ఏదో ఒకటి తీసుకో అమ్మా.
అది 1000 రూపాయలు.
ఏది తీసుకున్నా చీరే అందంగా నువ్వు అందమా చెప్పు.
కొన్ని ఎలాగలేదని గొప్ప అందంగా ఉన్నారు, నేను అందంగా లేను.
ఇది
ఇది ఇంట్లోనే తీసుకొచ్చి
అదంట ఎంత?
అది 1500 డిస్కౌంట్ 1000 రూపాయలు.
1000 రూపాయలు అంట.
సేమ్ నీలాగే.
సేమ్ అలాగైపోద్ది.
నేను అయిపోయిందా? నాకు కష్టం.
తీసుకోలే, వాళ్ళు కస్టమర్స్ వస్తున్నారు.
ఇదేనా కస్టమర్స్? ఇవి చూపించు ఇందులో బ్లూ కింద ఇది ఎంత అవి?
600 డిస్కౌంట్ 400.
చాలు, ఇది ఒకటి ఉంచు.
ఇదా?
బాగుంది.
చెప్పు.
అవే కావాలన్నా.
ట్రైర్లా Half full.
85. Half half.
కావాలి.
అన్నీ అమ్మా ఇది చూస్తాను, నచ్చితే ఇది తీసుకో, అవి నచ్చితే అవి తీసుకో.
తమ్ముడు ఎన్ని? నాలుగు, రెండు రెండు.
బిల్లు
లేదు ఇప్పుడు.
అందులో ఎక్స్ట్రా పీస్ ఉంటుంది.
బాగానే కుర్రడు.
మీ అన్న ఇదిగోండి, ఇది నాకు రెండు ఇచ్చేస్తారు.
సరే, ఇది నచ్చితే అది ఫోన్ చేస్తాను.
నాకు రేపు ఇచ్చేస్తారు.
अभी मजा आएगा ना भिड़ो।
600, 400.
మంచి ఉద్యోగం చేస్తుంది.
మంచి ఉద్యోగం చేస్తా. మీ అన్న సర్వీస్కి వెళ్తారు కదా? అవుతావు. గుజరాత్ ఒకటి ఎంగేసి 40,000. మంచిగా అంటే నీకు చదవాలి, చదవాలి. చదివితే ఇంక్రిమెంట్, లేకపోతే లేదు. ఇదే కదా మనమా?
కొట్టుకుంటుంది నువ్వే.
ఎంతసేపు అయితే ఎలా పిల్లండి?
అది
చాలాసేపు అయిపోయిందా? అవతల కస్టమర్ వెయిటింగ్. చేయండి, అయిపోతే ఇంకో కస్టమర్ చూపిస్తాను. ఇంకా అలాగా అటు ఇటు తిరగాల్సి వస్తుంది.
డాడీ వచ్చాడు, డాడీ డ్యూటీ జాయిన్ అయిపోయినా.
రెండు, మూడు.
వీడియో చేస్తున్నా కదా, సైలెన్స్.
చూపించు.
అమ్మా మీరు ఏదో ఒకటి బిల్ గురించి చెప్తే, అమ్మా ఏదో మీరు చెప్తే అనుకున్నారు కదా వాళ్ళు చూసుకోండి.
ఉందండి, పాప రావాలి.
అదే బిల్లు కొట్టించంటారు కదా మరి.
కొట్టించేస్తే పాప వస్తుంది, తీసుకోండి.
మరి వాళ్ళు వెయిట్ చేస్తారు అయితే పాప వస్తుంది.
వెయిట్ చేస్తే కస్టమర్స్ వాళ్ళు వేరే తీసుకుంటారు కదా.
అదే పక్కన పెట్టేస్తున్నాను చూడు.
నాకెందుకు అలా చూపించింది? నువ్వు రావడమే కొత్త నాకు. శ్రీకాకుళం నుంచి వచ్చి నాకు ఎంత వెయిటింగ్ చేయలేదు. ఆ పిల్లకే అడుక్కోండి డబ్బులు, నాకాడ లేవు.
పెట్టేద్దాం అవుతుంది, పెట్టేద్దాం అవుతుంది.
పెట్టేయండి, ఆ పిల్లకే అడుక్కోండి, పెట్టేయండి.
ఎన్నో బిల్లు వేయించుకోద్దాం.
నేను శ్రీకాకుళం నుంచి వచ్చానా, నాకు ఇక్కడికి వచ్చి చీర కొంటాను రామ్మా అన్నది.
లేదైతే బిల్లు మరి ఇక్కడ
నాకేమో ఇక్కడికి వచ్చి ఇంట్లో నాకు ఇచ్చేయడం ఏంటి?
ఫోన్ చేయండి అక్కడ ఉన్న వాళ్ళు.
చేస్తే ఫోన్ ఎత్తట్లే, ఇంటికి వెళ్ళిపోయినా అంటుంది.
మీరు ఎలాగెళ్తారు నుంచి?
నేను ఇక్కడి నుంచి ఆటోకి వెళ్ళిపోతున్నాను.
మా అమ్మ ఫోన్ చేస్తుంది, మళ్ళీ ఫోన్ చేస్తే నేను ఇట్లా ఇంటికి వెళ్తున్నానని చెప్తాను. పాపం చాలామంది ఉన్నారనమాట అక్కడ. మా అమ్మ ఎంత ఫీల్ అవుతుంది. మా చెల్లి వచ్చింది బయటికి, ఇదిగోండి మా కోసం వెతుకుతుంది.
ఇంకా దానికి ఏం లేదు. లోపల పెట్టేయండి బట్టలు.
మరి బిల్ తీసినారు కదా, అది ఇప్పుడు నీ పేరు మీద వేసిలా బిల్ నీ పేరు మీద.
బిల్లు తీస్తే పాపకు ఫోన్ చూపించు. ఆ అబ్బాయి ఎవరో మాకేం తెలుసు, ఆ అబ్బాయి మా బట్టలకు సంబంధం లేదు.
వాడు మీతోనే వచ్చినాడు కదా.
ఆ అబ్బాయి మాతో కాదు.
కదా వెళ్ళిపోతుంది. ఏం చెప్పట్లేదమ్మా, నాకేం తెలియదు. అసలు వేసేస్తుంది ఏది ఉదయం నుంచి ఏది తెలియదు. ఏం చేయాలి నేను ఇక్కడ? నాకెందుకు ఇలాగ ఇరికించేసావు? బిల్లు కట్టుకోమని నాకు చెప్పమంటావు ఏంటి? నీకు ఇది బుర్ర కట్టు పోయిందా ఏటే? నీకు బట్టలు కొనమని నేను చెప్పానా ఏటే?
బాగా ఉన్నారు ఇలా.
అలా ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళకమ్మా, ఇక్కడ రోజు మా ఇంట్లో బట్టలు బట్టలు అన్నీ ఉంటాయి, మడతలు పెట్టుకుని ఇక్కడే ఉండు అంటాను మరి కదా. రా వేరే, లేకపోతే నేను వచ్చేయాలా? నాకు దిమాగ్ ఖరాబ్ చేయకుందు, నేను చెప్తానా, సీరియస్గా చెప్తాను నీకు. ఇవన్నీ రోడ్డు మీద పళ్ళు గట్రా పడి పరిగెత్తి వచ్చేస్తాను నేను. పిచ్చి అయిపోయింది అనుకోండి. నీ ఫోన్పేలో డబ్బులు ఉంటే నా కాడ ఎక్కడ ఒకటి, నేను అంత ఇందులో లాక్ చేయించాను. ఎవరికి ఇవ్వాలి ఫోన్? ఇయ్యమ్మా లోపల అతనికి, ఆ లోపల ఉన్న అతనికి ఫోన్ ఉంటుంది. అలాగే
ఎవరు ఆ అమ్మాయ్యా? హలో, లేదు బిల్లు కట్టకన్నా బిల్లు తీసాను కదా, కట్టకన్నా వెళ్ళకూడదు.
డ్రాయర్లు ఎంత కలపాలా?
అదే మాట్లాడండి, ఏదో చెప్పండి. బిల్లు కట్టిన తర్వాత మరి బిల్లు అయినా కొట్టడం మాపేయాల. మరి మీ అమ్మతో మడత పెట్టాను చాలా.
పెడతాను పెడతాను, నేను వచ్చినానంటే నీకు కూడా మడత పెడతాను.
ఏదో మాట్లాడండి.
ఏంటి నీకు వచ్చాను అనుకో, నేను నీకు కూడా మడత పెట్టేస్తాను. ఏకమున్ను మంచి వేడిలో ఉన్నాను నేను,
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
మంచి వేడిలో ఉన్నాను నేను. స్నానం చేయమంటాను రా. నేను ఆటో పట్టుకుని వచ్చేస్తాను. నాకు ఆ బట్టలు వద్దండి, రేటు వద్దండి, మాకు ఖరాబ్ చేస్తాను మాట చెప్తాను. రా అయిపోతుంది.
అమ్మకి మా అమ్మ వెళ్ళిపోతుంది. ఇవ్వండి ఆ ఎల్లో శారీ. బొమ్మ బట్టలు వద్దని వెళ్ళిపోతుంది.
సెంటర్లో నాకు ఏంటి ఈ టార్చర్ ఇక్కడ ఇలాగా?
ఏ టార్చరు?
ఉదయం నుంచి తిండి లేదు, తెప్పలేవు.
ఎందుకు నవ్వుతున్నావు?
కొంత కొంత లేకపోతే మానేయాలి. నాకు అబ్బా షాప్లో తీసుకెళ్ళి
ఆగా.
అమ్మా ఏంటి చెప్పు.
పదమ్మా వెళ్దామా.
నేను కూడా షాప్కి గట్రా రాను, నాకు
ఏమ్మా?
నేను రాను.
అమ్మా శారీ.
నువ్వు నాకేటి కొనింది ఏం లేదు, పద నువ్వు.
అమ్మా శారీ అమ్మా, అతను అక్కడే కాపుకొని కూర్చున్నాడు నీకోసం.
అవి ఇచ్చే నాకేటి అవసరం లేదు, పద నువ్వు. పద నువ్వు షాప్ కాడికి వద్దు, ఎటు వద్దు, వద్దు, పద పద
అతను అక్కడే ఉన్నాడు. నువ్వు చీరలు మడత పెడతావు.
పద నువ్వు ఎక్కడైతే నేను
దిగుమా.
దిగినందు నువ్వు చెప్తానా, పద నువ్వు నాకే చీరలు కొనొద్దు, పద.
దిగుమా. కాదమ్మా, పిల్లడు అతను మా అన్న ఫీల్ అవుతాడమ్మా.
ఫీల్ అయితే నువ్వు తీసుకో బట్టలు, నాకేం వద్దమ్మా నీ బట్టలు కొద్దా అంటమ్మా.
తీసుకోమా.
నాకొద్దు నాకొద్దు, దిమాగ్ ఖరాబ్ చేయి.
రా, పోనీ తీసుకోరా, పోనీ పోనీ నేను ఇప్పిస్తాను రా.
నాకొద్దు నాకొద్దు, నేను రాను.
నేను ఇప్పిస్తాను రా.
ఏం నాకు వద్దు, నాకు ఇక్కడ అల్లరి పెట్టకిందు నువ్వు, నేను వెళ్ళిపోతాను నేను ఎక్కడి నుంచి. బిల్లు నాకు లేదు, నాకు
అరుణ్ 500.
వెళ్ళు.
నేను మరి వెళ్ళను, నాకు వద్దు చీరలు వద్దు, ఏటి వద్దు, నేను రాను. నాకు పరువు తక్కువ. నీకు కొనమన్నా నా నీకు చీరలు,
రామ్మా.
నేను రాను.
ముందు అల్లకి జరుగుతుందమ్మా. రా.
శుభ్రంగా 1000 రూపాయలు బిల్లు వేయించేసాడు, మాట కొట్టుకోమంటాను.
అగో అతను బట్టలు మడత పెట్టమన్నాడు రా. సర్లే రా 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 అమ్మా, రా అమ్మా. మళ్ళా మా అమ్మ రాదండి, నేనే వెళ్ళి చీర తెచ్చుకుంటాను.
ఏదైనా పర్లేదు, మేమంటే వేరేలా ఉంటుంది.
అమ్మా
ఏంటి
ఎందుకు మా కోపము? నేను ఇప్పించాను కదా చీర.
ఇప్పించినావులే, కడుపులో నెలకలు దుబ్బేస్తాను, గిలగిలగిలకి ఎంచుకుంటాను ఆకలి.
అయితే ఎలకల మందు వేసుకో.
ఎలకల ముందు వేసుకున్నా చంపి నువ్వు ఆయి ముందుగా
అది కాదు, అది కాదమ్మా.
చంపి.
ఏమన్నాడు అతను?
అదే బిల్లు కట్టి చెల్లో లేకపోతే మాకు అవదమ్మా అదే అని అంటాడు.
ఏమన్నాడు?
బిల్లు కట్టి చెల్లమ్మా లేకపోతే అవదు మాకు, బిల్లు చేశాను అలాగెలాగ వదిలి వెళ్ళిపోతామని అడుగుతాను.
చీరలు మడత పెట్టమన్నాడా?
లేకపోతే చీరలు మడత పెట్టుకుంటాను నేను, మరి ఇంకెందుకని అన్నాను నేను.
వాళ్ళ ఇంట్లో గిన్నెలు తోమన్నాడు కదా.
గిన్నెలు తోమితే మీ నాన్న వచ్చి నాకు చంపేస్తాడు అప్పుడు ఉందుగా.
నాన్న బాగానే ఉన్నాడు మా.
నాన్న బాగే ఉన్నాడు. తెల్లారి వెళ్ళిపోను, ఇప్పటికి వెళ్ళలేదు ఇంటికి.
అవును,
సెలపెట్టాలంటే నాకు అలా నిలబెట్టించి ఉంచాను.
ఆకలి అవుతుందా?
రాకలేదా తెల్లారి నుంచి ఏడు తినలేదు.
అవునా? ఇంకేమన్నాడు?
అంటాడు అడేమమ్మా నువ్వు బిల్లు చేసేసి బాగున్నది, మీ పాపకు రమ్మను, మీ పాపకు ఫోన్ చెయ్యి, లేకపోతే బాగోదని అడుగుతాను.
నువ్వు చెప్పలేకపోయావా? నేను వచ్చానండి మా పాప తీసుకురాలేదు,
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
వచ్చానండి మా పాప తీసుకురాలేదు.
అదే తీసుకొచ్చింది నాకు, నువ్వే తీసుకెళ్ళావు అక్కడ, నువ్వు నాకే చేయించావు అంతే. నాకు అందులో తీసుకెళ్ళావు, నువ్వే పసాయించావు. లేకపోతే ఖచ్చితంగా చెప్తాను నువ్వు.
ఏమని?
ఈవెంట్ వచ్చింది నేను వెళ్ళిపోతానమ్మా, నువ్వే బిల్లు కట్టుకొని వెళ్ళిపోరని అడుగుతాను.
అవును మరి నువ్వే కదా కొనుక్కుంటానని చెప్పావు,
నేను కొన్నాను, కొంతనని నేను చెప్పినా నీకు, నువ్వే కొంతనాను.
నువ్వే కదా అన్నావు.
నేను అనలే, నువ్వు అన్నావు.
అక్కడ ఆపు
ఎంత నీట్గా చెప్పావు, నేను ఆ స్కూటీ పట్టుకొని వస్తాను నువ్వు వెళ్ళకు అన్నావు. లేకపోతే ఆటో సీన్ అంకుల్తో ఆటో మీద ఎప్పుడో వెళ్ళిపోయింది.
నువ్వు అన్నావు కదమ్మా రమ్మని, నువ్వే నన్ను,
ఎంతో మంచి దానిలాగా నీకు రమ్మన్నాను నేను.
నువ్వే కదమ్మా రమ్మన్నావు నాకు,
రమ్మన్నాను, నీకు రమ్మన్నాను.
నువ్వే కదా వచ్చే నేను ఉంటాను ఇక్కడ, నేను చీర తీసుకోవాలని చెప్పావు.
నేను చెప్పలే, నువ్వే రమ్మంటాను, ఉండమ్మా అక్కడే ఉండు, నేను వస్తాను, చీర కొంటాను, నీకు తీసుకోలేని దసరా ఆఫర్ వచ్చింది అన్నావు నువ్వే.
కొన్ని చీర కొన్నాను కదా, నచ్చిందా?
కొన్నావులే, అని చెప్పి బాగా చేసి
నేనేం చేశానమ్మా?
కలిపి సొక్కేసావు మనిషికి. షాప్లో ఉన్న గిన్నెలు తోమకంటాను, అందంగా లేవంటాను, కరిదాను కరిగే ఉండు అంటాను, ఈవెంట్ వచ్చింది ఈవెంట్కి వెళ్ళిపోతాను అంటాను.
నిజమే కదమ్మా అది, నిజమే కదమ్మా అది.
కొన్ని కదురు దాన్ని
అవును
నోరు మూసుకొని ఉండు మా ఆదర్శుద్దా.
సరేలే, చీర బాగుందా లేదా?
బాలే, నాకు నచ్చలే, నా మూడు బాలే, ఇచ్చేళ్ళు.
అది ఇచ్చేద్దాం ఆగు, అది ఇచ్చేద్దాం వెనక్కి. అది నువ్వు నాకు 600 ఇచ్చేయి.
నేను 600, నేనేమి నువ్వు 500 ఇచ్చినావు.
సరే 500 ఇచ్చేయి. అట్లయిందనమాట.